పట్టుకోరే, గట్టి పట్టుకో, గట్టి పట్టుకో, పట్టుకో. ఈరోజు దాదాపు ఒక 3-4 నెలల నుంచి సఫర్ చేస్తున్న లావణ్య ఆత్మకి ఈరోజు విముక్తి కలిగించబోతున్నాను. ఈరోజు వచ్చేసి డేట్ 18 మే 18. సో దాదాపు టైం వచ్చేసి 10 ఆ టైం అవుతుంది. ఈరోజు కటిక అమావాస్య. ఈ అమావాస్య చాలా అదే పవర్ఫుల్ అని అమావాస్య అనేసి విన్నాను. సో ఒక పెద్ద పూజారిని కలిసి ఆ పూజారి ఈరోజు మన లావణ్యకి ఆత్మని రిలీజ్ చేస్తాడు అని చెప్పినంటే ఈరోజు అయితే వెళ్తున్నాము. సో ఈరోజు నేను బాబ్జీ, ఎరా బాబ్జీ, సో బాబ్జీ అలాగే మన బాలు ముగ్గురం అయితే వెళ్తున్నాం గైస్. సో ఇంకా లావణ్య వాళ్ళ ఇంటికి వెళ్ళలేదు. వాళ్ళ ఇంట్లో వాళ్ళకి ఫోన్ చేసి చెప్పాను. సో వాళ్ళ ఇంట్లో వాళ్ళు కూడా ఎవరైనా వస్తారంటే వాళ్ళని పిలుచుకెళ్తాను, లేదంటే లావణ్యని తీసుకొని ఎక్కడైతే ఆ అమ్మాయికి లావణ్య ఆత్మ అదే శైలజాని తీసుకెళ్తాను. సో ఎక్కడైతే లావణ్య ఆత్మ శైలజకి అటాక్ అయిందో అదే ప్లేస్లోనే తీస్తాను, తనకి పూర్తిగా బందీష్ చేస్తాను అని మా పూజారి అయితే చెప్పడం జరిగింది. ఇప్పుడు అక్కడికి వెళ్ళి మేమైతే వెళ్తాము. ఏరా బాబ్జీ,
చెప్పు.
ఏ టెన్షన్ పడుతున్నావా?
ఏం అమావాస్య వచ్చినప్పుడల్లా నెల నెల స్టోర్ బియ్యంలో బియ్యానికి పోయినట్టు తొలగిపోతున్నావు కదరా పద్దంకులు.
లేదు మామ, ఈ నెలతో ఆ అమ్మాయి మ్యాటర్ మొత్తం క్లియర్ అయిపోతుంది, సరేనా?
ఏందో పూజ అని అంటానో బాపనయ్య అంటానో మామూలుగానే ఎగిరెగిరిదంటుంది. ఇప్పుడు ఆడికి పోయి కూర్చోబెట్టినాం అనుకో ఇంకెంత ఎంత లేసి ఎగిరిదంటుందో.
ఈ రోజుతో క్లియర్ అయిపోతుందిరా. ఎందుకంటే మన వల్లే కదా ఇంత జరిగింది. మనమే ఆ రోజు మనం పిలుచుకొని పోవడం వల్ల ఆ పాప ఇంతగా అయిపోయింది. కాబట్టి ఏదన్నా కానీ ఈరోజు రే ఆపరా ఇండి కాలనీ రా ఇదేరా.
ఈ రోజు లాస్టా?
సో ఈరోజు లాస్ట్ ఇంకా పిలుచుకొని పోయేసి ఆ అమ్మాయి మ్యాటర్ని మొత్తం క్లియర్ చేసేసి ఆ అమ్మాయిలో ఉండే లావణ్య ఆత్మని మనం తొలగించబోతున్నాం నీ సహాయంతో. ఈరోజు పూజారి నువ్వే ఇద్దరు, సరేనా?
మీ ఇద్దరి మీద డీల్ చేయాలా?
మీ ఇద్దరే డీల్ చేయాలి ఈరోజు. ఓకే.
ఇంకా డైరెక్ట్ వాళ్ళ ఇంటికాడికి పోయి మనం ఇంకా ఆ పాపని ఎక్కించుకొని ఆడికి వెళ్ళిపోదాం.
చెప్పాకులే స్వామి, ఆడికి పోదాను మనం చెప్పాకు.
లే వాళ్ళ ఇంట్లో వాళ్ళకి చెప్పినా నేను, ఆ పాపకి ఇంకా తెలియదు మ్యాటర్, సరేనా? ఫ్రెండ్స్, పూజారి ముందుగానే మాకు ఒక పసురు లాంటిదో ఏదో ఇచ్చాడు. సో అది తాపేయండి తనకి, నేను పూజ కాడికి వచ్చే లోపల ఆ అమ్మాయి మొత్తం కొద్దిగా స్పృహ లేకుండా ఉంటుంది, ఎందుకంటే ఆ అమ్మాయి మళ్ళీ రావచ్చు రాకపోవచ్చు, ఇబ్బంది పెట్టచ్చు మీకు అనేసి పూజారి అయితే ఇచ్చాడు. సో మేము ఈ దారిలో వెళ్తుండగానే పూజారి దగ్గరికి అదే ఆ ప్లేస్కి ఎప్పుడు వచ్చామో అప్పుడే లావణ్య యాక్టివేషన్ అయ్యి మాకు ఎంతలా సతాయించిందో చూడండి. సో ఇక్కడ నుంచి వీడియోని ఎక్కడికైనా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి గైస్.
ఒరే ఒరే నీ అమ్మ లైట్ పేరా ఏమైంది?
సో ఇక్కడ నుంచి ఎక్కడికైనా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి గైస్.
రే ఏమైందిరా? రే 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 మీకు వచ్చేసి పట్టుకో పట్టుకో, గిట్టికి పట్టుకో పట్టుకో రే, గిట్టికి పట్టుకో, గిట్టికి పట్టుకో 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 గట్టిగా. వచ్చేసాం వచ్చేసాం, పట్టుకో. పర్వాలేదు, పా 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 పర వచ్చేసింది.
త్వరగా
ఏ గట్టిగా పట్టుకో మమ్మ రే, జాగ్రత్త రే, జాగ్రత్త జాగ్రత్త జాగ్రత్త, గట్టిగా
పట్టుకునేరా.
లేపు లేపు, ఆపు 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 ఆపు, పట్టుకో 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 పట్టుకో. కదిలే. శైలు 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 శైలు, cool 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 cool, Shailu Shailaja, Lavanya Lavanya Lavanya, దూరం నుంచి దీపాలు, దూరం నుంచి ఫోకస్ చేసుకుని బాగా. Lavanya Lavanya Lavanya, cool cool, దిగు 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 దిగు,
నా బ్లర్ పెట్టినావునా ఇది?
ఏ పట్టుకోరా పట్టుకోరా రే, స్వామి వచ్చాడా?
ఇచ్చారా స్వామి?
అమ్మాయి చేతిలో నిమ్మకాయ పెట్టి తొడుక్కునండి.
పట్టుకోండి స్వామి, పట్టుకోండి స్వామి.
నేను పట్టుకోవద్దు, మీరే పట్టుకొని నిమ్మకాయ చేతిలో పెట్టి తొడుక్కునండి.
ఏ ఎన్ని రోజులు ఉంటావు? ఏ స్వామి మొత్తం రెడీ అయిపోయిందా?
రెడీ అయిపోయింది. మీరు వచ్చేస్తే పూజలో కూర్చోబెట్టారు.
ఇన్ని రోజులు అని సతాయిస్తావా? ఈరోజు ఉందిరా. ఏయ్ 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 జాగ్రత్త. ఏయ్ ఏయ్ రే రే రే
గైస్, ఫస్ట్గా ఎవరన్నా ఈ వీడియో చూస్తుంటే వాళ్ళకి ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఈ వీడియో ఏంది అసలు, ఎవరు ఈడు, ఈ లావణ్య ఎవరు, ఎందుకు ఇలా ఇలా చేస్తున్నారు అని అనుకుంటారేమో. సో వాళ్ళ కోసము ఆల్రెడీ లావణ్య సిరీస్ అని అమావాస్య లావణ్య అని దాదాపు ఒక 4 వీడియోల దాకా తీసున్నాము. సో అది ఎవరన్నా మిస్ అయ్యి ఉంటే డెఫినెట్లీ ఆ వీడియోలు చూడండి, అప్పుడు మీకు అర్థమవుతుంది. సో ఇంకొకటి గైస్, మన సబ్స్క్రైబర్లకి రెగ్యులర్గా చూస్తున్న వాళ్ళకి, సో మీరు ఏమన్నా అనుకోవచ్చు, ఏంది అబ్దుల్ ఇలా సడన్గా ఇలా పిలుచుకొచ్చి పూజలు అది ఇది చేస్తున్నాడు, ఏంది ఇది, ఎందుకు ఇలా చేస్తున్నాడు అని మీరు ఎవరన్నా అనుకోవచ్చు. సో పైగా ఇంకొకటి, లావణ్యని మీరు ఎప్పుడూ కూడా శైలజని ఎప్పుడు కూడా లావణ్య ఉన్నప్పుడే కదా అమావాస్య రోజే మనం పోయి చూడడము, షూట్ చేయడం జరిగింది. సో తను మామూలుగా తనంతకు తను శైలజ రూపంలో, అంటే శైలజ రూపం కాదు, అదే శైలజగా ఉన్నప్పుడు తను ఏం మాట్లాడుతుంది, ఎలా సఫర్ అవుతుంది ఏంటనేది ఒకసారి నేను కలవడం అయితే జరిగింది. సో ఆ వీడియో క్లిప్ మీకు పెడతాను, సో దాన్ని చూడండి. దాని తర్వాత నేను ఇది పూజలు ఇవన్నీ చేయడం తప్ప కాదా అనేది మీరే చెప్తారు. సో నేనైతే అప్పుడు ఎప్పుడైతే తనని మామూలుగా నార్మల్ స్థితిలో కలిశానో, కలిసి తన బాధపడుతున్న విషయాన్ని నేను ఎప్పుడైతే చూశానో అప్పుడు నేను రియలైజ్ అయ్యి నాకు తెలిసిన వాళ్ళని వాళ్ళు ఏదో మేము హెల్ప్ చేస్తామని చెప్పినంటే డెఫినెట్గా వాళ్ళని అప్రోచ్ అయ్యి వాళ్ళ విధంగా ఏదో ఒక మన విధంగా ఏదో ఒకటి తనకు హెల్ప్ చేయాలి అనే ఉద్దేశంతోనే నేను ఈ పూజలు ఇవన్నీ స్టార్ట్ చేయడం అయితే జరిగింది ఫ్రెండ్స్. సో ఒక్కసారి శైలజ ఏం మాట్లాడిందో, తను ఎంత సఫర్ అవుతుందో ఒక్కసారి ఆ వీడియోని అయితే మీరు చూడండి, మీకే అర్థమవుతుంది. శైలు, ఎలా ఉన్నావు? ఎలా ఉంది హెల్త్? బాగుందా అంతా?
లేదు అబ్దుల్, ముందు హ్యాపీగా ఉన్నా. ఏమంటూ తన కోసం వెళ్ళాను, అయిపోయింది.
అవునా? ఆ రోజు వద్దు వద్దు వద్దంటే వినకుండా వచ్చినావు.
మామూలుగా ఫ్రెండ్ అని వెళ్ళాను కదా, అందరూ ఫ్రెండ్ లాగానే ఉంటారు.
నిజమే.
కానీ అది ఇంత వస్తుందని నాకు కూడా తెలియదు కదా.
అంటే ఎలా అనిపిస్తుంది, నీ ఫీలింగ్ ఎలా ఉంది, ఎలా నీకు ఉంటుంది?
దానివల్ల ఏం అబ్దుల్, ఫస్ట్ ఎంత బాగుంది, ఇప్పుడు ఎలా తయారైంది. ఇంట్లో వాళ్ళే భయపడుతున్నారు నన్ను చూసి, ఎవరు నా దగ్గర రావడం మాట్లాడడం, అమ్మ ఒకటే వస్తుంది. అసలు ఎందుకు వచ్చానో అనిపిస్తుంది అక్కడికి, ఎందుకు వెళ్ళాను అనిపిస్తుంది.
బాధపడకు.
ఒకటి ఇంట్లో వాళ్ళు మీకు కాల్ చేయడం, మీ అందరినీ చాలా ఇబ్బంది పెట్టారు.
అలా మా ఇబ్బంది అంటే ఏం లేదు శైలు, ఎందుకంటే మేము ఇంకా సఫర్ అవుతుంది, మేము ఆలోచిస్తుంది ఏమంటే నిన్ను పిలుచుకొని పోయి అనవసరంగా మేమే రిస్క్లో పెట్టేసామా, ఇబ్బంది పెట్టేసామా అనుకుంటున్నాం.
లేదు అబ్దుల్, తనకేమైనా హెల్ప్ చేద్దామని అందరం వెళ్ళాం కదా, నేను కూడా వచ్చా కదా, చూద్దాం ఏమైందో తనకి అని తెలుసుకుందామని వెళ్తే తను ఇంత
నీకు ఇప్పుడు కనొస్తుందా ముందు మాదిరి తను?
కనరావడం లేదు.
ఇంట్లో అయితే ఉండడం లేదు. నేను ఇంట్లో వాళ్ళు కాల్ చేస్తే నాకు గుర్తుకొస్తుంది నేను ఏడున్నాను, లేకపోతే నా దారి నేను వెళ్తాను.
అంటే నీ మైండ్లో నువ్వు లేవు, ఎక్కడికంటే అక్కడికి వెళ్ళిపోతున్నావు. అలా ఎక్కడికంటే అక్కడికి వెళ్ళిపోతే నీ ఎంత ఫ్యామిలీ వాళ్ళు కూడా ప్రాబ్లం. అంటే నీ ప్రమేయం లేకుండా పోతున్నావు అనుకో.
వెళ్ళిపోతున్నా. అమావాస్య వచ్చినప్పుడల్లా నరకం ఏందో కనిపిస్తుంది నాకు ఆటోమేటిక్. నైట్ ఒక్కోసారి అయితే ఫుల్ బాడీ వీక్, నాకే అర్థం అవ్వడం లేదు. నా వల్ల ఇంట్లో వాళ్ళు ఇంకా ఎక్కువ ఏడుస్తున్నారు. నేనేమన్నా వాళ్ళ అమ్మ మీద ఊరికూరికే సీరియస్ అవుతున్నా, నాకే అర్థం కావడం లేదు. వాళ్ళు భయపడి ఏందో తెచ్చిపెట్టారు.
నిమ్మకాయలా? సరే,
దిండ్ల కింద చూస్తే ఏదేదో పెడుతున్నారు.
వాళ్ళ భయం వాళ్ళది.
అనవసరంగా వచ్చిన అనిపిస్తుంది అబ్దుల్ మొత్తానికైతే. నిజం చెప్పు, నాకే నా లైఫ్ తీసుకపోయి అక్కడ పెట్టినట్టు అయిపోయింది అప్పట్లో. వాడు చంపడం ఏందో, వాని వెనకాల ఏమి పడ్డం ఏందో, దానికన్నా నన్నే ఏమైనా చేస్తే బాగుంటుంది అనిపిస్తుంది అబ్దుల్.
లేదు.
ఏం మళ్ళీ ఇంత టార్చర్ అస్సలు నిద్ర రావడం లేదు అసలు. 2 రోజులే కానీ నిద్రపోయి ప్రశాంతంగా.
సో గైస్ ఇది పరిస్థితి. సో తను ఇంతలా సఫర్ అవుతుంది కాబట్టి, ఇంతలా బాధపడుతుంది. సో ఏదైనా చేద్దాంలే అనే ఉద్దేశంతోనే నేను అక్కడికి పిలుచుకొని పోవడం అయితే జరిగింది. సో ఇంకా మేము అక్కడ దాదాపు 3-4 అవర్స్ టైం అయితే స్పెండ్ చేసాము. టైం స్పెండ్ చేసి తనని హ్యాపీనెస్గా ఉంచనీకి తనతో హ్యాపీగా మాట్లాడుతూ ఇంట్లో వాళ్ళతో అందరితో మాట్లాడుతూ సరదాగా అలా గడిపాము. సో అప్పుడైతే ఏం కాలేదు తనకి, మామూలు టైంలో అయితే ఇది పోవడం జరగడం మాట్లాడడం అయితే జరిగింది. సో మళ్ళీ అమావాస్య వచ్చేంత వరకు వెయిట్ చేసి అమావాస్య రోజే ఆ అమ్మాయికి తన హెల్త్ కండిషన్ని రికవర్ చేసేయాలని డిసైడ్ అయిపోయి ఆ రోజు సో నేను ఆ ప్రాసెస్లో తిరుగుతూ ఉన్నాను. సో అలా తిరుగుతూ హాస్పిటల్కి కూడా చాలాసార్లు ఆ అమ్మాయికి తీసుకెళ్లారు, ఎటువంటి రికవరీ లేదు కాబట్టి మళ్ళీ ఇక్కడ నేను ఇలా చేయడానికి డిసైడ్ చేశాము. సో ఇంకా ఈ పూజలు ఇవన్నీ కొన్ని ఏదైతే దీంట్లో మిస్లీడింగ్గా, ఎందుకంటే యూట్యూబ్లో మనం అన్నీ పెట్టనీకి ఉండదు, కమ్యూనిటీ గైడ్లైన్స్ వస్తాయి. సో కాబట్టి ఎక్కువ ఏది లేకుండా వాళ్ళు చదివేటన్నీ కాకుండా ఏదైతే మెయిన్ మెయిన్ సీన్ అంటే కొద్దిగా చూపించాలి అంటే ఇది కూడా పెట్టాల్సిన అవసరం నాకు లేదు. బట్ ఏమంటే తన గురించి తెలియాలి, తనతో కొంతమంది అడుగుతున్నారు కామెంట్లలో లావణ్యకి ఏమైంది, లావణ్యకి ఏమైంది, లావణ్య వీడియోస్ అప్లోడ్ చేయరా అది అనేసి. సో నేనైతే ఇదంతా పెట్టకూడదు అనుకున్నాను, బట్ తనకు రికవర్ అయ్యేది కానీ లేకుంటే ఇలా ఎవరికి కాకూడదు అనే ఉద్దేశంతోనే నేను ఇది వీడియో మొత్తము ఎక్కడైతే మెయిన్ మెయిన్ సీన్స్ లేక ఏదైనా ఉంటాయో అదే పెట్టాను. సో వాళ్ళ మంత్రాలు చదివే కానీ ఇంకా వాళ్ళు ఏదైనా చేసే ప్రాసెస్ కానీ నేను ఎక్కడా కానీ పెట్టలేదు గైస్. సో సింపుల్గా ఉండేదే పెట్టాను.
ఇబ్బంది పెట్టలా.
ఫ్రెండ్స్, అనుకున్నది ఒకటి అయినది ఒకటి అయినట్లు ఏదో మేము ఈరోజుతో అమావాస్య లావణ్య మ్యాటర్ క్లోజ్ అయిపోతుందిలే ఇంకా అనుకుని ఎంతో కష్టపడి పూజారిని వెతికి వాళ్ళని వెతికి వీళ్ళని వెతికి అన్నీ అరేంజ్ చేసుకొని మొత్తం వస్తే తీరామర లాస్ట్కి ఏమో ఆ పూజారి ఆ అమ్మాయిని కంట్రోల్ చేయలేక ఆ లావణ్య విపరీతంగా ఇంకా విజృంభించేసి మా అందరిపైకి విరుచుకుపడి మమ్మల్ని కొట్టేసి ఎలా అంటే అలా విచిత్రంగా బిహేవ్ చేసి ఇంకా అక్కడి నుంచి పారిపోయేలా చేసేసింది. సో మొత్తానికైతే ఇంకా ఈ లావణ్య మ్యాటర్ ఇంతటితో క్లోజ్ చేసేస్తాను ఫ్రెండ్స్. ఇంకా మీదట ఒకవేళ తీసిన అమ్మాయి ఏదైనా హెల్ప్ చేసినా కూడా మ్యాక్సిమం వీలైతే ఆ వీడియో తీసి పెడతాను, లేకుంటే లేదు. సో ఇంతవరకు వీడియో చూసిన వాళ్ళు ఏమన్నా మీ మనసులో ఏదైనా అనుకుంటే సో దానికి నేనైతే ఏమీ చేయలేను. సో మీరు నిజం అంటే నిజం అనుకోండి, అబద్ధం అంటే అబద్ధం అనుకోండి, ఏదన్నా సరే అనుకోండి guys. So thanks for watching, bye, love you all.